నమస్కారం. మనం తీసుకునే ఆహారంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. మనం తీసుకునే ఆహారం మీదే మన మనస్సు ఎలా ఉంటుంది అనేది ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు దేవాలయాలలో పెట్టే ప్రసాదం దైవానుగ్రహ శక్తిని కలిగి ఉంటుంది. అందుకే కళ్లకు అద్దుకుని మరీ తింటాం. ఈ ప్రసాదంలో 6వ వంతు మనస్సుగా మారుతుంది. మనసులోని ఆలోచనలు ప్రచోదితం అయ్యి చాలా సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అందుకే దైవ ప్రసాదానికి అంత ప్రాముఖ్యత ఉంది. అదే ఏ మాంసాహారమో తిన్నారనుకోండి, అందులో 6వ వంతు కూడా మనస్సుగా మారుతుంది. ఆ జంతువు అప్పటి వరకు ఏమి చేసింది, దాని స్వభావం ఏమిటి, ఇవన్నీ మనస్సులో పుట్టే ఆలోచనలపై ప్రభావాన్ని చూపిస్తాయి. జంతువుల స్వభావం ఏమిటి? కనబడిన చెత్త తినడం, సంభోగం, బెదిరిపోవటం, భయపడటం, ఎవరైనా ముద్ద పెడితే విశ్వాసం కలిగి ఉండటం, ఇంతకు మించి వాటికి ఏం తెలుసు? అందుకే చూడండి, మాంసాహారం తినేవారిలో ఎక్కువ పిరికితనం, భయం, అనవసరమైన పొగరబోతుతనం, బెదురు, భయం, సంభోగకాంక్ష ఇలాంటివి కలిగి ఉంటారు. అదే సాత్విక ఆహారం తీసుకునే వారి మనస్సు ఎక్కువగా నెమ్మదిగా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు అస్సలు ఉండవు. బుద్ధి కుశలత కలిగి ఉంటారు. దైవానికి దగ్గరగా ఉంటారు. దైవానికి దగ్గరగా ఉంటే దైవశక్తి వీరి మనస్సును ప్రచోదితం చేస్తుంది. కనుక శారీరకంగా, మానసికంగా దృఢంగా, ఆలోచనల్లో స్పష్టంగా ఉంటారు. శరీరము, మనస్సు ఆరోగ్యంగా దృఢంగా ఉండాలంటే ఆహారమే ప్రధానం. ఆహారమే ఆయుష్షు, ఆహారమే శరీరం, ఆహారమే మనస్సు, ఆహారమే శ్వాసక్రియను క్రమపద్ధతిలో ఉంచుతుంది. శ్వాసే ఆయుష్షు. శ్వాస ఎంత నెమ్మదిగా తీయగలిగితే జీవితకాలం అంత పెరుగుతుంది. ఇది కూడా ఆహార వ్యవహారాల బట్టే ఉంటుంది. నేస్తమా, మీరే ఆలోచించండి. ఇకనైనా తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు వహించండి. Please subscribe our channel. Thank you for watching.